ఈరోజు మన లింగాల గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి మన శ్రావణ్ అంబేద్కర్ భార్య అయినటువంటి సౌజన్యకి ఈరోజు మద్దతు సపోర్ట్ ఇవ్వడానికి మన ఎంసీపిఐయు లీడర్స్ అందరు వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి ఇంత దూరం మన శ్రావణ్ అంబేద్కర్ని గుర్తుపెట్టుకొని ఇంత దూరం వచ్చి సపోర్ట్ ఇవ్వడానికి వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను అడుగుతున్నది ఒకటే, ఇప్పుడు తరతరాలుగా మనము ఓటు వేసుకుంటూ వస్తూనే ఉన్నాము. మన తాతలు, మన అమ్మలు, నాన్నలు మనం వేస్తూనే ఉన్నాము. ఏమొస్తుంది ఇప్పుడు? ఇంతవరకు మనం ఏం సాధించినాం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ ఓటర్ మహాశయులు అందరూ కూడా ఆలోచించాలనేది నా యొక్క విజ్ఞప్తి. నేను లింగాల గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నా చేతులెత్తి నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం మన శ్రావణ్ అంబేద్కర్ అటువంటి మన సౌజన్యకి, సర్పంచ్ అభ్యర్థి సౌజన్యకి ఓటేసి గెలిపియాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. చాలా ఇప్పుడు ఈ రోజు నుంచి కాదు, మొన్నటి నుంచి కాదు, 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇప్పుడు మన శ్రావణ్ అంబేద్కర్ 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాడు. తన కోసం కాదు, ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారు, బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం పోరాటం చేస్తున్నారు. వాళ్ళ యొక్క బాగు కోసం, వాళ్ళ యొక్క పరిస్థితులను, వాళ్ళ యొక్క జీవితాలను మార్చాలి అనే యొక్క తాపత్రయంతో పోరాటం చేస్తున్నటువంటి తమ్ముడికి మా యొక్క సపోర్ట్ ఇస్తూ మేము ముందుకు నడిపిస్తున్నాము. ఈ యొక్క లింగాల గ్రామ ప్రజలు కూడా ఓటేసి గెలిపియాలనేసి నా యొక్క విజ్ఞప్తి. లేడీ పర్స్ గుర్తుకి ఓటేయండి, సౌజన్యాన్ని గెలిపియండి.
ఎంసిపియు పార్టీ మరియు బిఎల్ఎఫ్ బీకేసీ పార్టీ నాయకులు మద్దతు తెలియజేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర నాయకులు నజీర్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వరుకుప్పల వెంకన్న గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
గ్రామ సర్పంచ్గా బిఎస్పి అభ్యర్థి ఎంసీపీఐయు బలపరిచినటువంటి గణపంగా సౌజన్య గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, గెలిపించండి సౌజన్య గారిని. సౌజన్య గారి లేడీ పర్సు గుర్తుకి ఎల్లుండి జరిగేటువంటి రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా ఎంసీపీఐ బలపరిచినటువంటి గణపంగా సౌజన్య గారిని గెలిపించాలని చెప్పి లింగాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సౌజన్య గారు విద్యావంతురాలు. వారి భర్త శ్రావణు అనేక సందర్భంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం అనేక పోరాటాలు నిర్వహించి విద్యార్థి దశ నుండి ఉద్యమాలలో పాల్గొని తాను చిన్న వయసు అయినప్పటికీ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి కావాలని, సామాజిక న్యాయం కోసం ప్రజలను అభివృద్ధి చేయాలని చెప్పి వారి యొక్క భర్త శ్రావణు, వారి యొక్క భార్యను సౌజన్య గారిని ఎన్నికల్లో లింగాల సర్పంచ్గా పోటీ చేయించడం జరిగింది. కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఈ ప్రాంతంలో ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు సామాజిక న్యాయం కోసం అన్ని కులాలను, వర్గాలను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఆనాడు ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ కానీ, మాల మహానాడు నాయకుడు ప్రభాకర్ కానీ, లంబాడి హక్కుల నాయకులు బెల్లయ్య నాయకు కానీ అన్ని కులాలను ఒక వేదిక మీద తీసుకొచ్చినటువంటి చరిత్ర కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు. ఆ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి యొక్క ఎంసీపీఐ పార్టీ ఈ రోజు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సౌజన్య గారికి మద్దతు ప్రకటించడం జరుగుతుంది. ఈ లింగాల ప్రాంతంలో ఈ గ్రామ ప్రజల కోసం ముందు ముందు జరిగే అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచించి సౌజన్య గారిని గెలిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీకు తెలుసు, డబ్బు మద్యంతో లొంగకుండా నీతిగా నిజాయితీగా కాన్షీరామ్ గారి నాయకత్వాన, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి నాయకత్వాన, ఓంకార్ గారి నాయకత్వాన ఇక్కడ ఒక హరిజన బిడ్డ పోటీలో నిలబడ్డది. ఆ బిడ్డని మీరంతా ఆదరించి అభిమానించి ఎల్లుండి జరిగే ఎన్నికల్లో వారి యొక్క లేడీ పర్సు గుర్తుకై మీ ఓటు వేసి సౌజన్య గారిని గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సోదరులారా,
రేపు ఎల్లుండి జరిగే ఈ లింగాల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి బిఎస్పి అభ్యర్థిగా MCPIU బలపరిచిన బిఎస్పి అభ్యర్థిగా మన రణపంగ సౌజన్య గారు మీ ముందుకు వస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, వారి భర్త శ్రవణు ఈ ప్రాంతంలో ఏ చిన్న పిల్లవాడి కానీ ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా మరి నాది ఇబ్బంది అని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే వాళ్ళే మనకు లీడర్గా ఉండాలి. ఇవాళ ఓట్లతోటి నోట్లతోటి ఓట్లు కొనేవారు రేపు వారి ఇళ్ళకు కూడా మరలా దరిదాపులు కూడా రానిటువంటి పరిస్థితి మనం అనేకం చూసినాం. రేపు అదే పరిస్థితి లింగాలకు రాకూడదనే ఉద్దేశంతో శ్రవణు వాళ్ళ భార్య అయిన శ్రావణి గారిని మరి ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టడం అనేది జరిగింది. కాబట్టి నోట్లు ఎక్కడైనా తీసుకోండి, కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అభివృద్ధి కోసం వారి యొక్క ఆశయం కోసం నిలబడ్డటువంటి శ్రావణి గారిని గెలిపించాల్సినటువంటి బాధ్యత లింగాల ప్రజల మీద ఉన్నది. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇవాళ బహుజనులంతా ఏకం కావాలనే ఒక నినాదంతో ముందుకు పోతున్నటువంటి ఈ లింగాల గ్రామంలో కూడా బహుజనురాలు ఇవాళ మన ముందు పోటీలో ఉన్నది. కాబట్టి వారి యొక్క పర్సు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సినటువంటి బాధ్యత మీ అందరికీ ఉన్నది. సామాజిక న్యాయం కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ఈ లింగాల ప్రజల మీద ఉన్నది. ఇవాళ పోటీ చేసిన వాళ్ళందరూ కూడా వివిధ వర్గాలకు చెందిన వారు. ఇవాళ వారందరూ కూడా మీకు నోట్లు ఇవ్వచ్చు, మద్యం పంచవచ్చు, కానీ శ్రావణి దగ్గర మద్యం పంచేటువంటి పరిస్థితి లేదు, నోట్లు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ శ్రమించి కష్టపడి మీ సమస్యలు పరిష్కరించే దిశలో ముందుంటదని చెప్పి కూడా ఎంసీపీఐయుగా మేము హామీ ఇస్తూ వారి గెలుపు కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి ఈ ఊరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మహాశైలారా, మీకు విజ్ఞప్తి. అయ్యా, ఈరోజు లింగాల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీలో ఉన్నటువంటి రణపంగ శ్రావణ్ పూలే వారి సతీమణి సౌజన్య గారికి లేడీ పర్సు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సింది మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కూడా బహుజన యుద్ధ నౌకగా బయటికి వెళ్ళినటువంటి ఈ యువజంటకు ఆశీర్వాదం ఇచ్చి వారికి అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ డబ్బు, మద్యం, ఆ తర్వాత మటన్, సుక్క, ముక్క అన్ని కూడా పంచి అస్తవ్యస్తాలకు వాళ్ళు ఆరాటపడుతున్న వాళ్ళందరూ కూడా ఇవాళ రేపు మన చేతికి చిక్కేటోళ్ళు కారు, మనకు దొరికేటోళ్ళు కారు. అదేవిధంగా యువజంట శ్రావణ్ పూలే అనేట ఆయన నిత్యం ప్రజాసేవలో నిలబడి ప్రజల కోసం అనునిత్యం పాటుపడి పనిచేస్తున్నటువంటి ఆయన యొక్క మనస్తత్వం. అందుకనే ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా ఏలెత్తి చూపి ఎలుగెత్తి చాటేటువంటి యువజంట అది. కాబట్టి దయచేసి మీరంతా అలా ఆలోచించుకోండి. అయా, ఇక్కడ జరుగుతున్నటువంటి యుద్ధం డబ్బుకు, లేదు మద్యానికి, అదేవిధంగా ఈ అన్నిటికీ జరుగుతున్నటువంటి విద్యను ఒక బహుజన బిడ్డ, బహుజనులందరినీ కూడా వెంటేసుకొని తిరుగుతున్నటువంటి ఒక యువజంట. అదే శ్రావణ్ పూలే అందరి కష్టాలలో నష్టాలలో నేనున్నా అంటూ ముందుకు నడుపుతున్నటువంటి శ్రావణ్ సౌజన్య గారికి అత్యధిక మెజార్టీతోటి ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అయా, మత్తులో మునగకండి, మత్తులో మునిగి సిత్తైపోకండి. మన ఓటంటే ఒక ఆయుధం. ఈ ఓటు హక్కుని సంపాదించినటువంటి బాబా అంబేద్కర్ సాహెబ్ గారికి మనము ఆత్మశాంతి కలగాలంటే బహుజన బిడ్డ శ్రావణ్ పూలే గెలవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. గెలిపించవలసిన బాధ్యత కూడా మీ పైన ఉందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.